Praise the lord. పిల్లలారా, మీరు వచ్చి నా మాట వినుడి, యెహోవా యందు భయభక్తులు మీకు నేర్పెదను. అంటే యేసయ్య పిల్లలారా రండి, యెహో యేసయ్య మనకి భయభక్తులు నేర్పిస్తారంట. యేసయ్యని మన మనం యేసయ్య దగ్గరికి వెళ్ళి అడగాలంట, మాకు భయభక్తులు నేర్పించమని అడిగితే యేసయ్య ఎలాగ ఉండాలి, ఏం చేయాలి, ఏం చేయకూడదో చెప్తారంట.
యోహాను సువార్త నాలుగో అధ్యాయము ఇరవై నాలుగో వచనం. దేవుడు ఆత్మ గనుక ఆయనను ఆరాధించువారు ఆత్మతోనూ సత్యముతోనూ ఆరాధింపవలెను. మనం కొన్ని వారాల నుంచి పరిశుద్ధాత్మ గురించి మనం ధ్యానిస్తూ ఉన్నాము. గడిచిన వారం మనం ఏం చెప్పుకున్నాము అంటే, నీటి మూలముగా ఆత్మ మూలముగా జన్మిస్తేనే మనం దేవుని రాజ్యానికి వెళ్తామని చెప్పుకున్నాం. అలాగే ఇంకా ఏ విధంగా మనం పరిశుద్ధాత్మతో నింపబడాలి, దేవుని వాక్యాన్ని మనం ప్రతినిత్యము ధ్యానించడం ద్వారా, అలాగే దాన్ని మన జీవితంలో అన్వయం చేసుకోవడం ద్వారా, అలాగే ఇంకా ఏంటంటే దేవుడిచ్చిన వాగ్దానాలను బట్టి ఆయన సన్నిధిలో ఎత్తిపెట్టి మనం ఆయన కొరకు కనిపెట్టడం ద్వారా దేవుడిచ్చే పరిశుద్ధాత్మ శక్తిని మనం పొందుకుంటామని మనం ధ్యానించుకున్నాం. అలాగే గ గత వారంలో కూడా మరి మొదటి వర్తమానంలో విన్నాం సుమెయోను గారు ఏ విధంగా ఆత్మపూర్ణుడుగా దేవుని సేవించారనేది. అలాగే రెండవ వర్తమానంలో పరిశుద్ధాత్మ యొక్క కార్యం మన జీవితంలో ఏ విధంగా ఉంటుంది, ఆత్మ మనకందరికీ ఐక్యతను కలిగిస్తుందని మనం చెప్పుకున్నాం. ఈ వారం కూడా పరిశుద్ధాత్మను గురించి మనం ధ్యానిస్తాం. ఎందుకంటే రోమీయులకు రాసిన పత్రిక ఎనిమిదో అధ్యాయంలో పౌలు భక్తుడు చెప్పింది ఏంటి అంటే, దేవుడు తెలియజేసిన విషయం ఆత్మ లేనివాడు ఆయన వాడు కాదు. సో ఈ లోకంలో మనం పరిశుద్ధాత్మ శక్తి కలిగి ఉంటేనే ఆయన వారం కనుక ఏ విధంగా మనం పరిశుద్ధాత్మను పొందుకోవాలి, పరిశుద్ధాత్మను కలిగిన మనం ఏ విధంగా నడుచుకోవాలనేది మనం ఈ దినం మనం ధ్యానిద్దాం. మనం చదువుకున్న మొదటి భాగం ఏంటంటే యోహాను సువార్త నాలుగో అధ్యాయం ఇరవై నాలుగో వచనంలో దేవుని వాక్యం ఏం సెలవిస్తుందంటే, ఆయన్ని ఆరాధించువారు ఆత్మతోనూ సత్యముతోనూ ఆరాధించాలి అని. ఎందుకంటే దేవుడు ఆత్మ కనుక ఆయన్ని ఆత్మతో ఆరాధించాలి అని అంటున్నారు. ఈ లోకంలో రెండే రెండు ఆత్మలు ఏంటి అంటే, ఒకటి పరిశుద్ధాత్మ, ఇంకొకటి ఏంటంటే పరిశుద్ధాత్మకు విరోధమైనది అనమాట. మనలో దేవుని ఆత్మన్నా ఉంటుంది, లేకపోతే దెయ్యముల ఆత్మ అయినా ఉంటుంది, అది లేకపోతే ఇది ఉంటుంది. కానీ దేవుడు ఏం కోరుకుంటున్నారంటే మనం పరిశుద్ధాత్మ కలిగి ఉండి ఆయన్ను సేవించాలి అని ప్రభువారు కోరుకుంటున్నారు. మనలను దేవుడు ఏ విధంగా చేశారు అంటే క్రీస్తు శరీరంలో మనలను అవయవములుగా చేశానని దేవుని వాక్యం సెలవిస్తుంది. సో ఒక శరీరములో అనేకమైన అవయవాలు ఉంటాయి, కానీ ప్రతి ఒక్క అవయవానికి కూడా వివిధ రకములైన పనులు దేవుడు కల్పించారనమాట. సో ఎప్పుడైతే ప్రతి అవయవం దాని దాని పని చేసుకుంటూ ఉంటుందో అప్పుడే శరీరం అనేది కరెక్ట్గా వెళ్తుందనమాట. సో మనము కూడా దేవుని సంఘంలో చేర్చబడిన మనలను కూడా దేవుడు క్రీస్తు శరీరంలో అవయవములుగా చేశారు. అవయవములుగా చేస్తే ప్రతి ఒక్కరికి కూడా ఒక్కొక్క బాధ్యత ఉంటుందన్నమాట. ఎప్పుడైతే మనం సంఘములో దేవుడు మనకు అప్పగించిన బాధ్యతలు మనం నిర్వర్తిస్తూ ఉంటామో, ఈ యొక్క సంఘం ఏదైతే క్రీస్తు యొక్క శరీరం అనబడుతుందో అది సక్రమంగా ఉంటుందన్నమాట. సో మన జీవితంలో ప్రతి ఒక్కరి పట్ల దేవుడు ఒక ప్రణాళికను, ఒక ఉద్దేశాన్ని కలిగి ఉంటుందన్నమాట. అంటే మనల్ని లోకంలోనికి దేవుడు పంపించారు అంటే ఊరికనే మనం రాలేదు. ప్రతి ఒక్కరి పట్ల దేవునికి ఒక ప్రణాళిక అనేది ఉన్నట్టుగా మనం చూస్తున్నాం. సో దేవుడు ఆ యొక్క పనిని అప్పగించడం మాత్రమే కాదు, మనకి ఒక మన పట్ల ఒక ఉద్దేశాన్ని కలిగి ఉండడం మాత్రమే కాదు, కానీ ఆ ఉద్దేశాన్ని లేకపోతే ఆ పనిని నిర్వర్తించే ఆ యొక్క సామర్థ్యాన్ని కూడా దేవుడు మనకు అప్పగిస్తారనమాట. మనం గడిచిన వారంలో చెప్పుకున్నాం, మన జీవితంలో పరిశుద్ధాత్మ కార్యం ఒకటి మనం చెప్పుకున్నది ఏంటి అంటే మనలను పరిశుద్ధపరుస్తుంది అని చెప్పుకున్నాం. ఈ దినం రెండోది మనం చెప్పుకునేది ఏంటి అంటే ఏ విధంగా దేవుడు మన జీవితంలో పరిశుద్ధాత్మ ద్వారా కార్యాలు జరిగిస్తారు అని.
జీవించుచున్నాడు యేసు ప్రభు, నా హృదయములోనున్నాడు. కష్టములలో నా సహాయుడై నిత్యము జీవించును. కష్టములలో నా సహాయుడై నిత్యము జీవించును. మాట సాగరము పాయలైపోయే, కోట గోడలు కూలి మట్టమైనవి. గుడ్డివాడు దృష్టి పొందే ప్రభు మాటచే, కుష్ఠరోగి శుద్ధుడాయే ప్రభు ముట్టగా. జీవించుచున్నాడు యేసు ప్రభు, నా హృదయములోనున్నాడు. కష్టములలో నా సహాయుడై నిత్యము జీవించును. కష్టములలో నా సహాయుడై నిత్యము జీవించును. మొదటి యోహాను పత్రిక నాలుగవ అధ్యాయము మొదటి వచనము. ప్రియులారా, అనేకులైన అబద్ధ ప్రవక్తలు లోకములోనికి బయలువెళ్ళి ఉన్నారు గనుక ప్రతి ఆత్మను నమ్మక ఆయా ఆత్మలు దేవుని సంబంధమైనవో కావో పరీక్షించుడి.
మనం చదువుకున్న ఈ వాక్య భాగంలో యోహాను పత్రిక నాలుగవ అధ్యాయం మొదటి వచనంలో ఏముందంటే, సహోదరులారా అని చెప్తున్నారు. సహోదరులు అంటే ఎవరికండది? దేవుణ్ణి ఎరిగిన విశ్వాసులకు, సంఘమునకు మరి తెలియచేస్తూ ఏమంటున్నారండి? ప్రియులారా. సో మరి ప్రియులైన బిడ్డలకు ఏమని రాస్తూ ఉన్నారు, మరి ఏమని హెచ్చరికిస్తూ ఉన్నారంటే, అనేకులైన అబద్ధ ప్రవక్తలు లోకములోనికి బయలు వెళ్ళి ఉన్నారు కనుక ప్రతి ఆత్మను నమ్మక ఆయా ఆత్మలు దేవుని సంబంధమైనవో కావో పరీక్షించుడి. ఒక జాగ్రత్త, ఒక హెచ్చరిక యోహాను భక్తుడు సంఘానికి ఇస్తూ ఉన్నారు. ఏంటి అంటే ప్రతి ఆత్మను కూడా నమ్మకండి అని చెప్తున్నారు. నమ్ ప్రతి ఆత్మ అంటే ఏంటండి ఇక్కడ? ఒక్కొక్క మనుషుల్లో ఆత్మ ఉంటుంది. అంటే అందరినీ మీరు నమ్మకండి. ఎందుకు చెప్తున్నారంటే మనం ఏం చేయాలట? ప్రతి ఆత్మను నమ్మక ఏం చేయాలి? ఆయా ఆత్మలు దేవుని సంబంధమైనవో కావో పరీక్షించుడి. ఏం చేయాలట మనం? మన దగ్గరకు వచ్చేవారిని, మనం ఎవరి దగ్గరకు వెళ్తున్నామో వారిని మనం ఏం చేయాలంట? పరీక్ష చేయాలి. ఇప్పుడు చాలా మనకి కల్తీ వచ్చేసినాయి కదండి, చాలా చాలా కల్తీ వచ్చేసినాయి. ఇప్పుడు రీసెంట్గా మరి పుచ్చకాయల గురించి చెప్తున్నారు. పుచ్చకాయలకి ఏం చేస్తున్నారట? లోపల ఒక ఇంజక్షన్ ఇస్తున్నారంట. ఆ ఇంజక్షన్ వల్ల ఏమవుతుంది? పుచ్చకాయ కోసినప్పుడు ఎర్రగా ఉంటుంది. సో ఒక టెస్ట్ చేయమని చెప్తున్నారనమాట. మీరు విన్నారో లేదో. ఏం చేయాలట? ఒక టిష్యూ పేపర్ని తీసుకుని మనము ఆ కోసిన తర్వాత దాన్ని రబ్ చేస్తే దానికి రంగు అంటుకుంటే అది కల్తీ ఆ పుచ్చకాయ అని, ఒకవేళ రంగు అంటుకోకపోతే అది మంచిదని మీరు గుర్తించండి అని చెప్తున్నారు. అంటే ఏది సరైందో ఏది సరైంది కాదో గుర్తించాలంటే ఏం చేయాలండి? మనం దాన్ని పరీక్షించాలి, టెస్ట్ చేయాలన్నమాట. అలాగే తేనె కూడా అమ్ముతున్నారు. తేనె చాలా కల్తీ తేనె. మరి మంచి తేనె కనుక్కోవడానికి కూడా మనకి చాలా సూత్రాలు తెలుసు, ఇవన్నీ మనం ఇప్పుడు చెప్పుకోవటం లేదు. కానీ అలాగే ప్రతి మనిషి కూడా మనం గుర్తించాలంట. అంటే అందరితో మనం సహవాసం చేయకూడదు, అందరినీ మనతో సహవాసం చేయనివ్వకూడదు. ఎవరిని గుర్తించాలి, ఎలా గుర్తించాలి అంటే ఇక్కడ ఏం చెప్తున్నారంటే ఆయా ఆత్మలు దేవుని సంబంధమైనవో కావో. అంటే మన దగ్గరకు వచ్చేవారిని, మనం ఎవరి దగ్గరకు వెళ్తున్నామో వారిని మనం టెస్ట్ చేయాలంట. ఎలా టెస్ట్ చేయాలట? దేవుని సంబంధమైనవి కావో లేదో అని మనం ఏం చేయాలట? పరీక్ష చెయ్యాలి. మనం ఒక చోటకు వెళ్తూ ఉన్నాం, ఒక వ్యక్తి దగ్గరకు వెళ్తూ ఉన్నాం, వాళ్ళు దేవుని సంబంధులా కాదా? మన దగ్గరకు ఒక వ్యక్తి వస్తున్నారు, మనతో మాట్లాడుతూ ఉన్నారు, మనం ఇచ్చి పుచ్చుకుంటూ ఉన్నాం, అన్నీ బాగానే ఉన్నాయి. కానీ మనం ఏం చేయాలి? ఆ వ్యక్తి దేవుని సంబంధమైన వాళ్ళ కాదా పరీక్షించాలి. ఎలా తెలుస్తుంది మనకి? ఏమండి, పైకి ప్రేమగా మాట్లాడినంత మాత్రాన అందరూ నమ్మదగిన వారు కారు. ఎలా పరీక్షిస్తామట? అందుకని బైబిల్ గ్రంథంలో ఒక టెస్ట్ ఉందన్నమాట. మనం ఇందాక చెప్పుకున్నాం, ఒక పుచ్చకాయని టెస్ట్ చేయాలంటే ఒక టిష్యూ పేపర్ వాడుతున్నాం. మరి ఒక మనిషిని టెస్ట్ చేయాలంటే ఒక సూత్రాన్ని ఇక్కడ చెప్తున్నారనమాట. ఏంటి ఆ సూత్రం అంటే, ఇదే యోహాను పత్రికలో మనం చూస్తే మూడవ యోహాను పత్రిక అండి, ఒకటే అధ్యాయం ఉంది, పదకొండవ వచనం అనమాట.
ప్రియుడా, చెడు కార్యమును కాక మంచి కార్యమును అనుసరించి నడుచుకొనుము. మేలు చేయువాడు దేవుని సంబంధి, కీడు చేయువాడు దేవుని చూచినవాడు కాడు.
చాలండి, ఇక్కడ ఒక టెస్ట్ ఉందన్నమాట. ఎలా గుర్తించవచ్చు ఆ వ్యక్తి సరైన వాడా కాదా, దేవుని సంబంధ కాదా? ఎలా గుర్తించవచ్చా అంటండి? మేలు చేయువాడు దేవుని సంబంధి, ఇతను దేవుని సంబంధికుడే అని మనం ఎలా గుర్తిస్తాం? మేలు చేయువాడు. కింద ఇంకొక మాట ఏముందండి? కీడు చేయువాడు దేవుని చూచినవాడు కాడు. అంటే దాని అర్థం ఏంటి? కీడు చేసే వాళ్ళు ఏంటంట? దేవుని సంబంధులు కారు. ఒకటే ఒక టెస్ట్ అనమాట, సింపుల్ టెస్ట్. ఏంటంటే అది? మేలు చేయువాడు దేవుని సంబంధి, కీడు చేసేవాడు దేవుణ్ణి చూచినవాడు కాడు. సో మనము ఎదుట వ్యక్తికి మేలు చేస్తూ ఉన్నామా, కీడు చేస్తూ ఉన్నామా? ఇది మనలో ఉండే ఫస్ట్ టెస్ట్ అనమాట. ఫస్ట్గా మనల్ని మనం స్వపరీక్ష. అందుకే ప్రభువారు ఏం చెప్పారంటే, తన్ను తాను విమర్శించుకునే వానికి ఏముండదట? తీర్పు ఉండదట. జనరల్గా మనం మన చుట్టూ ఉన్న వాళ్ళని విమర్శిస్తాం, కానీ మనల్ని మనం విమర్శించుకో, మనలోని తప్పులు మనకి కనిపించు, కానీ ఎదుట వారిలోని తప్పులు మనం ఎప్పుడు కూడా ఎత్తి చూపిస్తూ ఉంటాం. అంటే మనల్ని మనం విమర్శించుకుంటే, నేను మేలు చేసే వ్యక్తిగా ఉన్నానా ఎదుట వ్యక్తికి, నా వలన ఎదుట వ్యక్తికి నా మాట వలన కానీ, నా పనుల వలన కానీ, నా క్రియల వలన కానీ ఎదుట వ్యక్తికి కీడు జరుగుతుందా అంటే, మొట్టమొదటిగా ఆత్మ సంబంధమైన కీడు, రెండవదిగా మానసిక సంబంధమైన కీడు. తరువాత శారీరక సంబంధమైన కీడును నేను కలిగించే దానిగా ఉంటే, ఒకవేళ నా జీవితంలో నా మాట ద్వారా ఒకరికి మేలు కలుగుతుంది, నా మాట ద్వారా బలహీనంగా ఉన్న వ్యక్ ఒక వ్యక్తి బలం పొందుతున్నాడు. ఒక కష్టం చెప్పుకుందామని ఎవరో ఒక వ్యక్తి ఫోన్ చేశారనుకోండి, ఏం పర్వాలేదమ్మా దేవుడు మనకి తోడుగా ఉన్నాడు అని చెప్తే ఎలా ఉంటుందండి? చాలా ధైర్యంగా ఉంటుంది. అంటే మానసికంగా ఒక మాట వలన మనం ఎదుటివారిని ఏం చేస్తున్నాం? బలపరుస్తూ ఉంటాం. అలాగే శారీరకమైన మేలు, నేను నా జీవితంలో నేను చేయగలిగిన మేలు ఉంటే నేనేం చేయాలి? ఎదుటివారికి ఎంతో కొంత నేను సహాయము చేయాలి. సో నా వలన మేలు జరుగుతుంది అంటే మనం ఎవరిని ఎవరిని గుర్తించవచ్చు? దేవుని సంబంధులు.